వాగ్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా కొత్తగా SVV Astrology చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం, అలాగే మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం, మృగశిర నక్షత్రాలు రెండు పాదాలేమో వృషభ రాశిలోను, రెండు పాదాలు మిథున రాశిలోనూ ఉన్నాయి. ఇలా మృగశిర నక్షత్రానికి సంబంధించి ఏం జరగబోతోంది, వాళ్ళకి సంబంధించి వే, ఓ, కా, కి మృగశిర అనేటువంటి అక్షరాల్ని తీసుకున్నట్లయితే ఈ అక్షరాల్లో వే, ఓ, కా, కి అనేటువంటి అక్షరాలకి సంబంధించినటువంటి మధ్యలో ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా ఇందులోకే వస్తాయి. వాళ్ళకి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను చెప్పేటువంటి అన్ని రకాలైనటువంటి పరిష్కార మార్గాలు, అలాగే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఇవన్నీ కూడా శ్రద్ధగా ఆలకించండి, తెలుసుకోండి. వీటి అన్నిటితో పాటు తప్పకుండా చెప్పిన చెప్పినట్టుగా పాటించినట్లయితే మీకు భగవతానుగ్రహం వల్ల నవగ్రహాల యొక్క ఇబ్బందులు అనేటువంటివి తొలగుతాయి. ముందుగా వృషభ రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం రెండు పాదాలకి సంబంధించినటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే మృ మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాలకి వే, ఓ అనేటువంటి అక్షరాలు కలిగినటువంటి, అలాగే జన్మ నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రానికి సంబంధించినటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా ఖర్చులు కనబడుతూ ఉన్నాయి. అలాగే అనుకున్న కార్యక్రమాలు కొద్దిగా ఆలస్యమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీతో పాటు ఉండేటువంటి స్నేహితులు మిమ్మల్ని కొద్దిగా అనుమానించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మృగశిర నక్షత్రానికి కనుక చూసుకుంటే కొన్ని స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉంటాయి. వాళ్ళని ఆ స్ట్రాంగ్ ఒపీనియన్స్తో ఏకీభవించక ఎదుటి వాళ్ళు ఎక్కువగా మీతో వాగ్వివాదాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వృత్తి వ్యాపారస్తులకి, డాక్టర్లకి, లాయర్లకి, టీచర్లకి, పూజారులకి, అలాగే ఇతరత్ర అందరికీ కూడా వృత్తి వ్యాపారం చేసుకునేటువంటి కమ్మరి, కుమ్మరి, కంసాలి అందరికీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. అవి ఏంటంటే మృగశిర నక్షత్రం కలిగినటువంటి వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ నక్షత్రం గల వాళ్ళకి మొదటి రెండు పాదాల వాళ్ళకి ఈ సంవత్సరం ఎదురు దెబ్బలు కొద్దిగా ఎక్కువగా తగులుతూ ఉంటాయి. అలాగే ఎవరితోనూ కూడా మీరు జగడం పెట్టుకోవద్దు, ఎవరిని కూడా మీరు దూషించద్దు, ఎవరి వల్ల కూడా మీరు నష్టపోకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఎవరి విషయాల్లోనూ మీరు తలదూర్చకండి. ప్రధానంగా ఎవరి విషయాల్లోనూ మృగశిర నక్షత్రం వాళ్ళు కలగజేసుకోరు. కానీ వాళ్ళకి సహాయం చేసినా సలహా ఇవ్వాలనుకున్నా కూడా మీరే కొంత ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంత జాగ్రత్త వహించండి. మీతో పాటు ఉండేటువంటి స్నేహితులకి మంచి చేయడానికి వెళ్ళి చెడ్డపట్టం అనేటువంటిది కొద్దిగా మీకు జరుగుతుంది. కానీ దాన్ని మీరు పట్టించుకోకుండా మీరు ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. లక్ష్మీనారాయణులు ఎక్కువగా పూజించండి. విష్ణు సహస్రనామాలు ప్రతిరోజు కూడా వినండి. అలాగే విష్ణు సహస్రనామాలు వింటూ మీరు మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాల వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా వెండి వస్తువులు బాగా దానం చేస్తూ ఉండండి. నెలకొకసారి పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమి నాడు వెండి వస్తువులు ఏదో ఒకటి దానం చేస్తూ ఉంటే మీకు కొంత ఉపశమనంగా ఉంటుంది. లేదా పాలు, ఒక గ్లాసుడు పాలైనా ఆ రోజు దానం చేసినట్లయితే మీకు కొంత ఉపశమనంగా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మీకు ఎవరి వల్ల ఉపయోగం, ఎవరి వల్ల నిరుపయోగం ఇలాంటి అనాలిసిస్ ఏం చేసుకోకండి. మీ దగ్గరికి ఎవరైనా వస్తే మంచిది, మంచిది కాదు ఇలా ఏదైనా చెప్పేసి వదిలేయండి, లేదంటే వినేసి ఊరుకోండి అంతే తప్ప మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రయత్నపూర్వకంగా మాత్రం ఎవరికి సలహాలు సహాయం చెయ్యొద్దు. ఇది స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. ఇక విద్యార్థి దశలో ఉన్నటువంటి విద్యార్థులకి ఉత్తీర్ణత బాగుంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకి మంచి ఆదాయం లభిస్తుంది. అలాగే మృగశిర నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు వ్యాపారం చేయడం అనేటువంటిది చాలా తక్కువ. కానీ ఒకవేళ నిజంగా మృగశిర నక్షత్రం కలిగినటువంటి వాళ్ళు వ్యాపారం అధిక సంఖ్యలో లేదా భారీ ఎత్తున వాళ్ళు వ్యాపారం చేస్తుంటే కనుక వాళ్ళల్లో కొంత కాన్ఫిడెంట్ అనేటువంటిది, ఆత్మవిశ్వాసం అనేటువంటిది కొద్దిగా సన్నగిల్లుతుంది. ఎవరైనా ఏదైనా చెబితే పాటించాలనేటువంటి ఉద్దేశంతో ఉంటూ ఉంటారు, కొద్దిగా తడబడుతూ ఉంటారు. ఆ విషయంలో మీరు తడబడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణులకు సంబంధించినటువంటి నామాన్ని మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేవగానే వినేటువంటి ప్రయత్నం చేయండి. కనీసం వెంకటేశ్వర స్వామి సుప్రభాతమైన కూడా వినేటువంటి ఒక అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీనారాయణని ప్రతి పౌర్ణమి, ఏకాదశి ఇలాంటి తిథుల్లో మీరు కొలవటానికి ప్రయత్నం చేయండి. మీ మీ వంతుగా మీరు చేసేటువంటి అన్ని ప్రయత్నాలు కూడా మీకు లాభదాయకంగా ఉండేటట్టుగా మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు లక్ష్మీనారాయణులు. అలాగే మీరు ఏ విషయాన్ని తీసుకున్నా కానీ మీకు అనుకూలంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి. అంటే ఏ విషయంలోనైనా సరే మీరు ప్రయత్నించేటప్పుడు దాన్ని మీరు లోటుపాట్లు తెలుసుకుని మీ ఆర్థిక పరిస్థితులను కనుక చూ చూసుకున్నట్లయితే కొంత మీకు అనుకున్న దానికన్నా ఆలస్యంగా వచ్చినప్పటికీ కూడా లాభం అయితే వస్తుంది. ఖచ్చితంగా మీరు లాభదాయకంగా ముందుకెళ్తూ ఉంటారు. మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి కొద్దిగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎవరితో చూసినా కానీ స్నేహభావంతో ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా జగడాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరితోనైనా సరే మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. మీ మాటని పెడార్థం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడడం, ఎదుటివారిలో మంచితనాన్ని చూడటం, ఎదుటివారిలో లోపాలు వెతకకుండా మీ విషయాన్ని మీరు జాగ్రత్తగా వాళ్ళతో కన్వే అయ్యేలా చేసి వాళ్ళని ఒప్పించడం లాంటివి చేస్తూ ఉండండి. ముఖ్యంగా లాయర్లకి అలాగే డాక్టర్లకి కూడా చాలా జాగ్రత్తగా మిథున రాశిలో ఉండేటువంటి మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా లాయర్లకి డాక్టర్లకి జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏ చిన్న మాట మాట్లాడినా అది పెడార్థానికి దారితీసేటువంటి అవకాశం ఉంది. అలాగే మీలో ఆత్మవిశ్వాసం పెంచుకునేలాగా మీరు చేసేటువంటి కార్యక్రమాలన్నిటినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండండి. పొద్దున్నే లేచి లక్ష్మీదేవికి నారాయణులకి అర్చన చేసే ప్రయత్నం చేయండి. లక్ష్మీనారాయణ అర్చన చేయండి. అలాగే మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే అశ్వత్థ వృక్షానికి వెళ్ళి అశ్వత్థ వృక్షానికి కనీసం ఎంత లేదన్నా ఐదు నుంచి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఐదు నుంచి తొమ్మిది ప్రదక్షిణాలు అశ్వత్థ వృక్షం అంటే రావి వృక్షానికి, రావి చెట్టుకి ప్రదక్షిణ చేసి అక్కడ కాస్త పంచదార వేసి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉండేటువంటి కోరికను తలుచుకుని మీకు ఇంకా ఏదైనా అవ్వవలసినటువంటి పని ఉంటే కనుక చిట్టి రాసి ఆ రావి చెట్టు కట్టి రండి. దానివల్ల కొంత ప్రయోజనం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇలా మిథున రాశిలో ఉండేటువంటి మృగశిర నక్షత్రం వాళ్ళకి విద్యార్థులకి వ్యాపారస్తులకి బాగుంది. కానీ వ్యాపారస్తులు కూడా కొద్దిగా ఆచితూచి పెట్టుబడి పెట్టడం మంచిది. అలాగే వడ్డీ వ్యాపారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు కలిసి రాదు. ఎవరైనా పిలిచి ఉద్యోగం ఇచ్చేటువంటి వాళ్ళు, పలానా చోట ఉద్యోగం ఉంది, పలానా చోట పనులు ఉన్నాయనేటువంటి కాంట్రాక్ట్ వర్కులు ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా మధ్యవర్తిగా ఉన్నటువంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళంతా కూడా జాగ్రత్తగా ప్రయత్నం చేస్తూ లక్ష్మీనారాయణులకి పూజ చేసుకుని లక్ష్మీనారాయణులకి ప్రీతిగా పొద్దున్నే ఎనిమిది గంటల లోపులో వాళ్ళకి తులసి దళాలతో పూజ చేసినా, పసుపు రంగు పుష్పాలతో పూజ చేసినా మీకు కొంత మంచి యోగం కలిగేటువంటి అవకాశం ఉంది. ఆ యోగం ఎలాంటిది అంటే మీరు ఏ పని చేసినా మీకు అదృష్టం కలిసి వచ్చేటువంటి పనులు మీకు ఆ పని చేయడం ద్వారా మీకు కలుగుతుంది. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. మృగశిర నక్షత్రం వాళ్ళకి కొద్దిగా బాగుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మిగిలిన కళారంగంలో, క్రీడారంగంలో, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి యోగదాయకంగా ఉంది. కానీ మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం వాళ్ళకి కా కి అనేటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వాళ్ళకి కొద్దిగా ధన నష్టం ఉంది, రాజకీయ నష్టం ఉంది. ఆలోచనలు ఎక్కువగా చేయటం ద్వారా కొన్ని పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మంచి మంచి అవకాశాలు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. నిరుద్యోగ సమస్య ప్రధానంగా కనబడుతోంది. నిరుద్యోగ సమస్యతో పాటు ఉన్న ఉద్యోగానికి ఏదైనా ఇబ్బంది వస్తే మాట పట్టింపుకైనా సరే మీరు మానేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ అలా మానేస్తే చాలా గ్యాప్ వస్తుంది. కాబట్టి మానేసే ముందు కొద్దిగా ఏదైనా మంచి ఉద్యోగము లేదా అలాంటి ఉద్యోగమే చూసుకుని మానేయటం మంచిది. కానీ మీరు మానేయడానికి వీల్లేదు. ఒత్తిడి ఉన్నా సరే మానకండి. ఒకవేళ మానాల్సి వస్తే అలాంటి ఉద్యోగమే లేదా అంతకన్నా కొంచెం మంచి ఉద్యోగాన్ని చూసుకుని మారటానికి ప్రయత్నం చేస్తూ మారిన తర్వాత ఈ ఉద్యోగానికి రిజిగ్నేషన్ ఇవ్వండి తప్ప మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఖాళీగా ఉండకండి. మృగశిర నక్షత్రం వాళ్ళు ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా ఉదయం లేవగానే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి మీరు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లేచిన దగ్గర నుంచి కూడా మీరు లక్ష్మీనారాయణ జపం చేయాలి. లక్ష్మీనారాయణకి తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నటువంటి వాళ్ళకి మీకు మంచి మార్గాలు లభిస్తాయి, మంచి అన్యోన్యత లభిస్తుంది. భార్యాభర్తల మధ్యలోనూ అలాగే వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కొన్ని తీరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్యలో ఉండేటువంటి ఆ ఇబ్బందులు కూడా తొలగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు మానసికంగా దృఢంగా ఉండటం కోసం చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని మర్చిపోకుండా చేయండి. మరింత సమాచారం కోసం మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.